ఓకేమ్మా, ఇప్పుడు మనం మన దేశంలో పక్షులు ప్రస్తావన తీసుకుంటున్నాం. భారతదేశంలో నన్న మన దేశంలో 2000 రకాల పక్షి జాతులు ఉన్నాయి నాన్న. పక్షి జాతులు 2000 రకాల పక్షి జాతులు కలవు. ఎక్కడ? భారతదేశంలో. మరి 2000 రకాల పక్షి జాతులు ప్రస్తావన తీసుకుంటే ప్రపంచంలో మన వాటా వచ్చేసి 13% ఆక్యుపై చేసినాయి. ఏంటివి? పక్షులు. ప్రపంచం పక్షులు వాటాలో 13% పక్షులు వాటా భారతదేశంలో కలవు అనే అర్థము. ఎన్ని వేల రకాల పక్షి జాతులు ఉన్నాయి ఇండియాలో? 2000 రకాల పక్షి జాతులు ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ చేప జాతులు. ఏనన్నా చేప జాతులు. చేప జాతులు భారతదేశంలో ప్రస్తావన తీసుకుంటే 2546 చేప జాతులు కలవు మన దేశంలో. మరి 2546 చేప జాతుల్లో ఎంత శాతం వాటా ప్రపంచంలో మన వాటా కలదంటే మరియు 12% వాటా ప్రపంచంలో మంది ఉందమ్మా. ఏంది? ప్రపంచంలో 12% వాటా ఇది మరియు చేపల వాటా ప్రస్తావన తీసుకున్నాం. అదేవిధంగా ఎన్ని వేల రకాలు? 2546 రకాల జాతులు. అదేవిధంగా నెక్స్ట్ మనం తదుపరి తీసుకుంటే ఏంటి తదుపరి? ఉభయచరాలు, సరీసృపాలు మరియు ఇవన్నీ భారతదేశంలో ఏమన్నా ఉభయచరాలు మరియు సరీసృపాలు ఇవి భారతదేశంలో 5 నుంచి ఏనన్నా 5 నుంచి 8% కలవు. భారతదేశంలో ఉభయచరాలు కావచ్చు, సరీసృపాలు కావచ్చు, ఇవన్నీ ఎంత శాతం ఉన్నాయి భారతదేశంలో? 5 నుంచి 8% కలవు. అదేవిధంగా మరొక ప్రస్తావన, భారతదేశంలో పుష్పించే మొక్కలు ఏనన్నా భారతదేశంలో పుష్పించే మొక్కలు మరియు 15,000 ఉన్నాయి నాన్న. 15,000 రకాల పుష్పించే మొక్కలు ఉన్నాయమ్మా. ఇవి భారతదేశంలో ఉన్న పుష్పించే మొక్కలు. పుష్పించిన మొక్కలు చాలా ఉన్నాయి. శైవలాలు కావచ్చు, శిలీంధ్రాలు కావచ్చు, పెర్న మొక్కలు కావచ్చు, ఇలా చాలా ఉన్నాయి. ఓన్లీ పుష్పించే మొక్కలు మాత్రమే భారతదేశంలో ఎంత ఉన్నాయి? 15,000 రకాల పుష్పించే మొక్కలు ఉన్నాయి. ఇవి ప్రపంచంలో ఎంత శాతం వాటా ఆక్యుపై చేసిందంటే ఈ పుష్పించే మొక్కల్లో 6% పుష్పించే మొక్కలు వాటా ప్రపంచంలో కలదు.
ఏనా ఇది భారతదేశము ప్రపంచంలో ఒక జీవ వైవిధ్య గల దేశం అన్నాం కదా, దానికి అంతటికి వివరణ ఇది. ఓకే, మరియు పుష్పించే మొక్కలు 15,000 రకాలు, ఉభయచరాలు సరీసృపాలు 5 నుంచి 8%, పక్షులు వచ్చేసి 2000 జాతులు, చేపలు వచ్చి 2546 జాతులు, అదేవిధంగా 47,000 రకాల వృక్ష జాతులు, 90,000 రకాల జంతు జాతులు కలవు అని చెప్పడం జరిగినది. అందువల్ల ప్రపంచంలో జీవ వైవిధ్యాలలో ఎన్ని జీవ వైవిధ్యాలలో? 12 జీవ వైవిధ్యాలలో భారతదేశం ఒకటి. అదేవిధంగా నెక్స్ట్ తదుపరి పాఠ్యాంశంలో మనకి వెళ్తే ఫ్లోరా, ఏంటన్నా ఫ్లోరా అనే పదము టెక్స్ట్ బుక్లో అన్నాడు, ఫోనా అనే పదము టెక్స్ట్ బుక్లో అన్నాడు. Fauna, flora and fauna. Flora అనగా ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఉన్న వృక్ష సముదాయంను, ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఉన్న వృక్ష సముదాయంను ఫ్లోరా అంటారు. అంటే ఒక ప్రదేశంలో వృక్షాల సముదాయమును, చెట్లు సముదాయమును అర్థం, వృక్షాల సముదాయమును ఫ్లోరా అంటారు. అదేవిధంగా ఫోనా ఏంటమ్మా? ఫోనా ఒక ప్రదేశంలో లేదా ఒక నిర్దిష్ట సమయంలో జంతు సముదాయంను ఫోనా అంటారు. జంతు సముదాయంను ఫోనా అంటున్నారు, వృక్ష సముదాయంను ఫ్లోరా అంటున్నారు. అదేవిధంగా నెక్స్ట్ భారతదేశంలో మనం అడవులు ఎక్కువ ప్రస్తావన తక్కువ ప్రస్తావన మనకు 7వ తరగతిలో మాట్లాడినాడు భారతదేశంలో. మరియు భారతదేశంలో అడవులు అధికంగా ఉన్న రాష్ట్రం ఏంటి? భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? 28 రాష్ట్రాలు ఉన్నాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయని చెప్పేసి మనం మొదటిగా 9వ తరగతి పాఠ్యాంశంలో చెప్పాం. మరియు 28 రాష్ట్రాలలో భారతదేశంలో అడవులు అధికంగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. అడవులు అధికంగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. అదేవిధంగా మధ్యప్రదేశ్కి ఆపోజిట్లో అడవులు తక్కువగా ఉన్న రాష్ట్రం ప్రస్తావన ఉంది, దాని పేరే హర్యానా. భారతదేశంలో అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్ అయితే భారతదేశంలో అడవులు తక్కువగా ఉన్న రాష్ట్రం హర్యానా. అదేవిధంగా ఈ రెండు మాత్రమే టెక్స్ట్ బుక్లో రాయడం జరిగినది. మరి కేంద్రపాలిత ప్రాంతాల గురించి రాయలేదు, కానీ కేంద్రపాలిత ప్రాంతాల గురించి మనం ప్రస్తావన తీసుకుంటున్నాం. భారతదేశంలో ఏమన్నా భారతదేశంలో అడవులు అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం లడక్.
భారతదేశంలో అడవులు అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం లడక్. భారతదేశంలో అడవులు తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీపులు. భారతదేశంలో అడవులు తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీపులు. అడవులు ఎక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం లడక్. అంటే ఇవి కేంద్రపాలిత ప్రాంతాల వివరణ, ఇవి రాష్ట్రాలలో వివరణ. అదేవిధంగా ఏనన్నా అదేవిధంగా వర్షపాతం ఆధారంగా ఏనన్నా వర్షపాతం ఆధారంగా, నేలలను ఆధారంగా, నేలలను ఆధారంగా, నేలలను ఆధారంగా మరియు వర్షపాతం ఆధారంగా, వాతావరణం ఆధారంగా, వాతావరణం ఆధారంగా భారతదేశంలో అడవులను వివరణ చేశారు. ఏమా భారతదేశంలో ఈ మూడింటిని ఆధారంగా అడవులను వివరణ చేశారు. వర్షపాతం ఆధారంగా, నేలలను ఆధారంగా, వాతావరణం అంటే శీతోష్ణ స్థితి అంశం, ఈ వాతావరణం ఆధారంగా భారతదేశంలో అడవులు 5 రకాలు. భారతదేశంలో అడవులు ఎన్ని రకాలమ్మా? 5 రకాలు. అదేవిధంగా ఒకటి ఏంటి? ఉష్ణమండల, ఏనన్నా ఉష్ణమండల సతత హరితారణ్యాలు, సతత హరిత అరణ్యాలు అంటే ఉష్ణమండల సతత హరితారణ్యాలు. నెంబర్ 2 ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు, ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు. నెంబర్ 3 ముళ్ళ పొదలు, ముళ్ళ పొదలు, పొదలు లేదా చిట్టి అరణ్యాలు, చిట్టి అరణ్యాలు. నెంబర్ 4 పర్వతీయ అరణ్యాలు, పర్వతీయ అరణ్యాలు. నెంబర్ 5 మడ అరణ్యాలు, మడ అరణ్యాలు. అలా వర్షపాతం ఆధారంగా, నేలల ఆధారంగా, వాతావరణం ఆధారంగా భారతదేశంలో అడవులు ఎన్ని రకాలు? 5 రకాలు. మరి ఈ విధంగా వివరణించాం. ఒకవేళ ఎగ్జామినరు పై వాటిలో ఎక్కువ విస్తరణ ఉన్న అడవులు గుర్తించండి, పై వాటిలో ఎక్కువ అడవులున్న విస్తరణ గుర్తించండి అనే ప్రస్తావన తీసుకొచ్చాడంటే భారతదేశంలో ఎక్కువగా అడవులున్న వచ్చేసి ఆకురాల్చరణ్యాలు. ఏంటన్నా ఆకురాల్చరణ్యాలు. సార్ ఏంటి సార్ మీరు ఉష్ణమండలము ఆకురాల్చరణ్యాలు అంటున్నారు, ఉష్ణమండలము సతత హరిత అరణ్యాలు అంటున్నారు అని ప్రస్తావన మీకు రావచ్చు. భూమధ్య రేఖకు కర్కట రేఖకు మధ్య ఉన్న ప్రదేశాన్ని మనం 9వ తరగతి మొదటి పాఠ్యాంశంలో చర్చించాం.
ఉష్ణమండలం అని చెప్పాం. దేన్ని? భూమధ్య రేఖ కర్కట రేఖ మధ్య ఉన్న ప్రదేశాన్ని ఉష్ణమండలం అని చెప్పాం. అదేవిధంగా మన దేశం కూడా ఉష్ణమండలం భాగంలో ఎక్కువగా ఉంది కాబట్టి అందువల్ల ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు, మరి ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు ప్రస్తావన తీసుకొచ్చాము. అలా భారతదేశంలో అడవులు ఎక్కువగా ఉండేటువంటివి ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు. మరి ఒక క్వశ్చన్, భారతదేశంలో వాణిజ్యపరంగా ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం ఇస్తున్న అరణ్యాలు అన్న ప్రస్తావన తీసుకొచ్చాడంటే ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు, ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు. అదేవిధంగా మనము మొదటిగా ఏ అరణ్యాల గురించి చర్చిద్దాము? ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాల గురించి మనం చర్చిద్దాం. ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు, ఉష్ణమండల ఏమా ఉష్ణమండల ఆ.